సో చూడండి ఫ్రెండ్స్, ఇది కార్నర్ బిల్డింగ్. సో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఇల్లు నేను చేసింది అనమాట. ఒకసారి చూడండి ఎలా ఉందో, నచ్చిద్ది అనుకుంటున్నా. ఒకసారి మొత్తం చూపిస్తా చూడండి. ఇది వచ్చి ఎంట్రన్స్ మెయిన్ గేటు, ఇది వచ్చి చిన్న గేటు సెకండ్. సో ఇప్పుడు మనం అయితే లోపలికి వెళ్దాం.
அதான் சார், ரெண்டுக்கு ஒரு பாண்டு.
సో మనమైతే లోపలికి వెళ్దాం. స్ట్రైట్గా వెళ్తే లోపల ఈ పడికట్టు, తర్వాత ఈ డోరు కూడా వాళ్ళు లోపల నుంచి స్ట్రైట్గా వస్తారనమాట. తర్వాత ఇదైతే క్లోజ్ అవుద్ది. ఇది ఇప్పుడు వాళ్ళు ఉన్న ఇండ్లు కింద ఓనరు. ఈ నుంచి మాత్రం పైకి వెళ్దాం. ఇంకా కొంచెం టైల్స్ వర్క్ అయితే నడుస్తుంది అనమాట. ఇదంతా నేను చేసింది బిల్డింగ్. సార్ చూడండి ఎలా ఉందో, కామెంట్ చేయండి. నేరుగా వస్తే ఇది హాలు, ఎంట్రన్స్ డోర్ అది. జనాలు చూడండి, 6కి 7. ఇట్నే వస్తే ఇది ఒక చిన్న బెడ్రూము. ఇది కూడా పెద్ద జనాలు అన్నమాట. కన్నడి. ఇది ఓపెన్ అవ్వదు, ఇది ఓపెన్ అవుద్ది, అది ఓపెన్ అవుద్ది.
ఇట్నే ముందుకు వస్తే ఇది వచ్చేసి కూర్చోటానికి బాల్కనీ మాదిరిగా ఇది ఒక డోర్ అనమాట. ఇట్లా బయటికి పోతే ఇది చిన్న ఏరియా, బాల్కనీ ఏరియా. ఇది గ్లాస్ ఫిట్టింగ్ చేసిండ్రు అనమాట. ఇది ఒక సిట్టింగ్ ఏరియా, సోఫా బొమ్మలు వేసుకొని ఇట్లా కూర్చోటానికి. ఇట్నే మనం పోయిన బట్టే ఈ సైడ్లోనే ఒక బెడ్రూమ్ ఉంది. మనమైతే ఇప్పుడు బెడ్రూమ్లోకి వెళ్దాం. ఏడ ఒక జనాలు, 3కి 4. అట్నే ఇది వచ్చేసి బాత్రూము, సామాన్ అంతా ఉందన్నమాట. ఎట్నే కానీ ముందుకు వచ్చినామంటే ఇదొక బాత్రూము, ఇది వచ్చి కిచెన్. అది వరకు కిచెన్. ఇక్కడ ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్ పెట్టడానికి ఈ ఎడము. అది వచ్చేసి డైనింగ్ ఏరియా. ఆడ ఒక జనలు, ఏడ ఒక జనలు. ఇది వచ్చి డైనింగ్ ఏరియా. ఏడ కూడా ఒక టీవీ సెట్ చేస్తారనమాట. ఇది వచ్చేసి ఇంకా నేనే అనమాట మొత్తం చేసింది వర్క్ అంతా. బిల్డింగ్ కట్టటము, పూయటము అంతా సూపర్గా అయితే ఉంది బిల్డింగ్ అంతా. ఓనర్ దగ్గరుండి చేపించుకున్నాడు అనమాట, శుభ్రంగా నీట్గా. చూడండి ఒకసారి మొత్తం. ఇంకా లైటింగ్ అంతా వేయాలి, లైటింగ్ అంతా చాలా ఉంది అనమాట. ఇంకా వర్క్ మొత్తం అయిపోయింది, టైల్స్ వర్క్ అంతా అయిపోయింది. కొద్ది కొద్దిగా ల్యాండింగ్లో వేయాలా. ఇంకా లైటింగ్స్ ఉన్నాయి మా ఇంకా కనెక్షన్ వేసి లైట్లు ఫిట్ చేయాలి. ఎలా ఉందో చెప్పండి కామెంట్ చేసి. ఇట్నే మనమైతే పైకి ఎట్టుకోవచ్చు.
పైన వాటర్ ట్యాంక్ అయితే పెట్టారనమాట. పైన ఇది మొత్తం పైన అనమాట. ఇటు వస్తే ఇటు సందు వచ్చేసి ఒక బాల్కనీ మాదిరిగా ఉంటుంది అనమాట. ఇటు కిందికి అట్నే ఫ్రంట్లో కూడా అదే మాదిరిగా అదే ప్లేస్ అయితే వదిలిపెట్టినాం అనమాట. చూస్తే ఎలా ఉంటుంది పైన చూస్తున్నారు కదా, ఓనర్ అయితే ఆయన అనమాట. ఇది ప్లేస్ రోడ్డు. మనమైతే ఇప్పుడు మన కిందికి పోదాం.
చూశారు కదండి ఇల్లు ఎలా ఉంది చెప్పండి. ఇంటి ఓనర్ వచ్చేసి కేరళ అన్నమాట. ఇతనే ఓనరు. మొత్తం దగ్గరుండి ఇల్లు అయితే చాలా నాకు అలా కావాలి ఇలా కావాలని కట్టించుకున్నాడు అనమాట. ఇది మొత్తం కూడా నేనే చేసింది వర్క్. అంటే ఆయన నా మేస్త్రి, నేనేనమాట. నాకు అలా కావాలి ఇలా కావాలి అని దగ్గరుండి మంచిగా చేపించుకున్నాను అనమాట. కొడుకు కోసం, ఒకే కొడుకు అనమాట. సో ఇల్లు ఎలా ఉంది కామెంట్ అయితే చేయండి.